హాయ్ అండి. చాలామందికి పిల్లోస్ ప్రాపర్‌గా వేసుకొని పడుకోకపోతే మెడ నొప్పిస్తా ఉంటుంది. ఆ నొప్పి తగ్గడానికి ఒక త్రీ, ఫోర్ డేస్ టైం పడుతుంది. అయితే మీకు నేను ఈరోజు ఒక మంచి ఆహ్, టిప్ చెప్తాను, మెడ నొప్పి ఇమ్మీడియేట్‌గా తగ్గడానికి. మీకు ఒకవేళ అలా మెడ నొప్పిస్తా ఉంది, తిరగడానికి కూడా రావట్లేదు, తలని తిప్పడానికి కూడా రావట్లేదు అన్న సిచ్యుయేషన్ ఒకవేళ వస్తే నేను ఆహ్, యూజ్ చేసిన టిప్ ఏమంటే పిల్లో లేకుండా పడుకుంటే మెడ నొప్పి వన్ నైట్‌లో ఎళ్ళిపోతుందనమాట. బట్ నాకు ఈ మధ్య పిల్లోస్ హైట్ వేసుకొని పడుకోవడం వల్లో, లేకుంటే మొబైల్ చూడడం కూడా టూ మచ్ అయిపోయింది. దానివల్లో గానీ హెవీగా మెడ నొప్పి వస్తా ఉంది. అసలు అవ్వట్లేదు, తగ్గనే లేదు. వన్ మంత్, టూ మంత్స్ అవుతోంది. పెయిన్ హెవీగా ఉంది. సో, మా ఆయనకు ఆహ్, సొల్యూషన్ ఏదన్నా చెప్పు అంటే ఆహ్, ఫ్లిప్‌కార్ట్ నుండి ఒక సాఫ్ట్ పిల్లోనైతే బుక్ చేశారు. అదే ఇదే పిల్లోని నేను డీమార్ట్‌లో చూస్తే ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. ఆహ్, సో, కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంది అనేసి ఆయనకు చెప్తే ఆయన వచ్చేసి ఫ్లిప్‌కార్ట్‌లో బుక్ చేశారు. పిల్లో అయితే చాలా సాఫ్ట్‌గా ఉంది, బాగుంది. అంటే పిల్లో లేకోకుండా పడుకుంటే నెక్ పెయిన్ ఉండదు కదా అనేసి అనుకోవచ్చు. బట్ పిల్లో అలవాటైపోయిందనమాట. పిల్లో లేకోకుండా ఉంటే ఏదో ఇబ్బందిగా ఆహ్, బెడ్ మీద వచ్చేసిన వెంటనే ఇలా ఉన్న పిల్లోస్ అయితే జరుపుకొని తల కింద వేసుకుంటున్నాను. మళ్ళీ నెక్ పెయిన్ వస్తూ ఉంది అనేసి ఇలా అయితే బుక్ చేసినారు. చూడండి లోపల ఎలా ఉందో పిల్లో. ఇలా సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంది.